Eroje chivari karthika somavaram. ఈరోజు sayantram ఆరు ముప్పై నుండి ఏడు గంటల నలభై నిమిషాల నలభై నిమిషాలలోపు gummam deggara idi challandi చాలు. ఇక మీ దుఃఖాలు, కష్టాలు, మీ ఇంటికి పట్టిన దృష్టి దోషాలు తొలగిపోయి పరమశివుని అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. పరమశివుని అనుగ్రహం కోసం ప్రతి సోమవారం శివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాము. అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే పరమ పవిత్రమైనటువంటి సోమవారం రోజు శివుణ్ణి పూజించటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. అందులోనూ karthika మాసంలో వచ్చినటువంటి చివరి సోమవారం అమావాస్య కంటే ముందు వచ్చిన సోమవారం కాబట్టి ఈరోజు సాయంత్రంలో gummam deggara idi చల్లటం వల్ల ఖచ్చితంగా మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. అష్ట కష్టాల నుండి బయటపడతారు. అయితే శివుడిని హృదయపూర్వకంగా స్మరించినట్లయితే జీవితంలోని అన్ని కష్టాలు మరియు నష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది హిందూ మతంలో శివుడు చాలా దయగలవాడని. అంతేకాదు, దయగల గుణంతో పాటు శివుడు కోరిన కోరికలను తీరుస్తాడు. ముఖ్యంగా ఈ karthika మాసంలో ఒక కొండెడు నీటిని మన చేతితో శివలింగం పై నుండి భక్తి శ్రద్ధ నమ్మకంతో ఓం నమ శివాయ అని స్వచ్ఛమైన మనస్సుతో పిలుస్తూ ఒక కొండెడు నీటిని తీసుకొని శివలింగం పై నుండి పోసినా సరే ఇక ఆ మనిషి యొక్క జీవితంలో అన్ని కష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలు vastai. అంతేకాదు, కోరిన కోరికలు నెరవేరుతాయి. అన్ని దారులు మోసుకుపోయి అష్ట కష్టాలను అనుభవిస్తున్న వారికి కూడా ఏదో ఒక దారిని తెరిపించి కష్టం నుండి విముక్తిని కలిగించి సంతోషించడానికి ఎన్నో మార్గాలను చూపిస్తాడు పరమశివుడు అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అయితే ఈరోజు సోమవారం డిసెంబర్ పదకొండవ తారీఖు శివుణ్ణి ఆరాధించుటకు చాలా ప్రత్యేకమైనటువంటి రోజు అని పురాణాలు వివరిస్తున్నాయి. అంతేకాదు, ఈరోజు శివారాధన చేయటం వల్ల అత్యంత పుణ్యం, కోటి జన్మల పుణ్యం లభిస్తుందని పండితులు వివరిస్తున్నారు. అయితే ఈ పరిహారాలు ఏమిటి? పరిహారాలు చేయటం వల్ల శివుని యొక్క అనుగ్రహం ఎలా పొందవచ్చో కూడా తెలుసుకుందాం. karthika మాసం అంటే శివకేశవులకు ఎంతో ఇష్టమైనటువంటి మాసం. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదకొండున karthika మాసంలో చివరి సోమవారం అంటే ఈ రోజే చివరి సోమవారం కావడంతో పెద్ద ఎత్తున భక్తులు శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శనం చేసుకుంటారు. స్వామివారిని దర్శనం చేసుకుని ఆయన అనుగ్రహాన్ని పొందుతారు. అంతేకాదు, హిందూ మతంలో సోమవారాన్ని చాలా పవిత్రంగా మరియు ప్రత్యేకంగా భావిస్తారు. karthika మాసంలో చివరి సోమవారం ఈరోజు కాబట్టి ఈ రోజున పరమశివుడిని హృదయపూర్వకంగా ఆరాధించడం మరియు కొన్ని జ్యోతిష్య చర్యలు చేయటం వల్ల జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు లభిస్తుంది. అవి ఏమిటి అంటే, somavaram కనుక భక్తులు ఎంతో భక్తి శ్రద్ధతో పరమశివుణ్ణి బిల్వ దళాలతో పూజించాలి. బిల్వ దళాలు అంటే స్వామివారికి చాలా ఇష్టం. శమీ దళాలు అయినా బిల్వ దళాలు అయినా చాలా ఇష్టం. మంచి గంధంలో బిల్వదళాన్ని ముంచి పరమశివునికి అర్పిస్తే గనక కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అలానే ఈరోజు భక్తులు ఉపవాసంతో స్వామివారిని పూజించి దీపారాధన చేయటం వల్ల ఆ పరమేశ్వరుడు అనుగ్రహం ఖచ్చితంగా కలిగి మంచి శుభ ఫలితాలు కలుగుతాయి అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. ఇక ఈరోజు సాయంకాలాన పంచామృతాలతో పరమశివుణ్ణి అభిషేకం చేయటం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. శివలింగానికి అభిషేకం చేసిన తర్వాత చందనం, బిల్వదళం, దాతుర మరియు శమీపత్రాలను సమర్పించండి. శివుడు దీపంతో సంతోషిస్తాడు. అందులోనూ karthika మాసంలో చివరి somavaram. జీవితంలో ఆనందం, శ్రేయస్సు పొందాలి అనుకునేవారు కేవలం ఒక దీపాన్ని ఈరోజు శివాలయంలో కావచ్చు, మీ ఇంట్లో శివుడి పటం ముందు కావచ్చు వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల ఇంట్లో ఉండే సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు తొలగిపోతాయి. ఇకపోతే రుద్రాభిషేకం చేయటం అంటే ఎంతో ఎంతో అంటే చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. రుద్రాక్షలు అంటే శివుడికి ఎంతో ఇష్టం అని మన అందరికీ తెలిసినదే. ఇక రుద్రాభిషేకం ఈరోజు sayantram ఆరులోపు ఎవరైతే చేయిస్తారో వారి జీవితం మారిపోతుంది. జీవితంలో ఉన్న ప్రతి సమస్య తొలగిపోతుంది. ఉత్తమమైన పరిష్కారం లభిస్తుంది. ఉత్తమ ఫలితాలను పొందుతారు. ఈరోజు శివుడికి నెయ్యితో అభిషేకం చేయిస్తే సంతానం కలుగుతుంది, సంతోషం కలుగుతుంది, సౌభాగ్యం నిలుస్తుంది అని నమ్మకం. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి రోజు కాబట్టి ఏ కోరికలు ఉన్నా, తీరని కోరికలు ఉన్నా, కష్టాలు ఉన్నా, బాధలు ఉన్నా, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఎన్ని రకాల దుష్టశక్తి ప్రభావాలు పట్టి పీడిస్తున్నా సరే కేవలం ఈరోజు శివార్చనం, శివాభిషేకం, శివ నామస్మరణ చేయటం వల్ల అవన్నీ తొలగిపోతాయి. శివాలయంలో ఒక ఐదు నిమిషాలు కూర్చొని ఓం నమ శివాయ అని పరమ భక్తితో నూట ఎనిమిది సార్లు జపించండి. మీకు పట్టిన ప్రతి దరిద్రం తొలగిపోతుంది. ఇక శివుడికి గంగా జలంతో అభిషేకం చేస్తే సర్వ దుఃఖాలు, పాపాలు నశిస్తాయి అని పండితులు వివరిస్తున్నారు. చెరుకు రసంతో అభిషేకం చేయటం వల్ల భక్తులు ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. అంతేకాదు, ఈరోజు శివాలయంలో పదకొండు దీపాలను వెలిగించడం, దీపదానం చేయటం వల్ల ఆ వ్యక్తికి కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఇక ఈరోజు ఉదయం లేదా సాయంకాలాన నదీ స్నానాలను చేయాలి. ఇలా నదీ స్నానాలను చేయటం వల్ల ఎన్నో జన్మల దరిద్రం పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అంతేకాదు, నదీ స్నానాలను ఆచరించిన వారికి, నదీ స్నానాలు ఆచరించి పూజ చేసిన వారికి, మనస్సులో ఉన్నటువంటి పరమ భక్తితో పరమశివుణ్ణి ఆరాధించినటువంటి వారికి ఏ కోరిక అయినా క్షణాల్లో తీరిపోతుంది. మీరు నది స్నానం చేసే సమయంలో పూర్తి భక్తి శ్రద్ధను పరమేశ్వరుడిపై ఉంచాలి. అలా ఉంచి ఓం నమ శివాయ అని మూడుసార్లు మంత్రాన్ని జపిస్తూ నది స్నానం చేసిన అనంతరం స్వామివారికి పూజలు చేయాలి. గుడిలో కూర్చొని కనీసం నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ అని జపించండి. దీంతో పాటు ముడి బియ్యం దానం చేయండి. అంతేకాదు, దీనిని ద్వార పితృదోషం నుండి విముక్తి పొందవచ్చు. శివాలయంలో రుద్రాక్షను సమర్పించటం వల్ల వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఇక ఈరోజు డిసెంబర్ పదకొండు సోమవారం తెల్లని రంగు దుస్తులు ధరించడం మరియు చందనం తిలకం చేయడం కూడా విశేషం. ఇక ఉపవాసంతో స్వామివారిని పూజించిన తర్వాత చాలామంది భక్తులు karthika మాసంలో భోజనాలను దానం చేస్తారు. ఇది చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అంతేకాదు, ఉసిరి చెట్టుకు పూజలు చేసిన అనంతరం ఆ చెట్టు కింద భోజనం చేస్తే ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. మరి ఈరోజు సాయంత్రం ఆరున్నర నుండి ఏడున్నర లోపు gummam deggara ఏది చల్లాలి అంటే, గుమ్మానికి వాస్తుశాస్త్రం ప్రకారం ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇంటి సింహద్వారానికి ఉన్న గుమ్మ gummam ద్వారే మన ఇంట్లోకి దైవశక్తి లేదా దుష్టశక్తులు వస్తూ ఉంటాయి. అయితే దుష్టశక్తులు రాకుండా కేవలం దైవశక్తి మాత్రమే ఇంట్లోకి రావాలి అంటే ఈరోజు karthika chivari somavaram రోజు gummam deggara ఇది తప్పనిసరి చల్లవలసిందే. అయితే అవి ఏమిటి అంటే, ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోండి. ఆ గాజు గ్లాసులో పరమ పవిత్రమైనటువంటి గంగా జలాన్ని కలపండి. ఒకవేళ మీ దగ్గర గంగాజలం అందుబాటులో లేకపోతే నార్మల్గా శుభ్రమైనటువంటి నీరుని పోయండి. అందులో విభూదిని కలపండి. విభూదిని ఎక్కువగా కలిపి కాస్త పచ్చకర్పూరాన్ని కూడా కలిపి ఆ నీటిని మీ యొక్క సింహద్వారంపై challandi. ఇలా ఈరోజు సాయంత్రం ఆరున్నర నుండి ఏడున్నర లోపు చల్లితే గనుక మీకు ఇంట్లో ఉండే దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోయి మీకు దరిద్రమంతా పోయి దశ తిరిగి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం మీకు తప్పనిసరి కలుగుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే ఈరోజు తప్పకుండా ఈ పరిహారం చేసి చూడండి. అద్భుత ఫలితాలను మీరే చూస్తారు.